పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం 500 సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు 1928 నుండి 1945 వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు 50 వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం. ఆ సరసిన్ సరోజములు నప్పటి నుండి పాయలేదు, అదే వాసము తేటి పెట్టుకొని పాడుచునున్నది గాని నీకు సన్యాసము నచ్చెనేలా, అది అయినను పూర్తిగా వచ్చినట్లు విశ్వాసము లేదు. కారడవి వాసము వాసనలన్ వెలార్చునే, కారడవి వాసము వాసనలన్ వెలార్చునే. ఆ సరస్సులోని పద్మములు ఆనాటి నుండి ఆ సరస్సును విడువలేదు. తేనెటీగ అప్పటి నుండి ఆ స్థానమునే తనదిగా చేసుకొని పాడుచున్నది. కానీ నీకు సంసారమును నీ కర్తవ్యములను విడిచిపెట్టవలెననున్నది ఎందుకు నచ్చినది? అలా విడవడము కూడా నీకు పూర్తిగా వచ్చినట్లు నమ్మకము లేదు. దట్టమైన అడవిలో నివాసమున్నంత మాత్రమున పూర్వజన్మల కర్మ ఫల వాసనలను పోగొట్టునే.
ఆసవమందు నీకు పరిహాసము, మాటలయందు బ్రహ్మ జిజ్ఞాస నిషేధముల్ విధులు కాదనలేవల భావదాస్యమందే సముపాసితంబున్ ఇటులేమిటి దాగుడు మూతలు. ఈ ఉపన్యాసములయందు తాత్విక మహాశయముల్ ఘటింపవెంతయున్. మత్తు పానీయ సేవనమంటే నీకు వేడుక, మాటలలో మాత్రము బ్రహ్మజ్ఞానము నేర్చుకోవాలనే కోరిక. విధి నిషేధములను కాదనలేవు. సంసార భావములకు దాసుడవై సేవలు పూజలు చేయుదువు. ఇలా దాగుడు మూతలెందుకు? తత్వ సంబంధమైన ఉపన్యాసముల వలన గొప్ప గొప్ప ఆశయములేవియు నెరవేరవు. దేవుడు కండున్ ఆత్మకును దిక్కొకటేయనుచో జగంబునే త్రోవకులాగెదోయి. ఇది తోచినచో సని ఎండమావులంచేవో వచించినావు. మతిహీనుల సామెతలంతరిక్ష సంభావితముల్ విదుండు నిజ వస్తువులంగను రెండు వేరుగన్. దేవుడు ఒక్కడే, ఆత్మకు ఆ దేవుడే దిక్కని చెప్పినచో మరి ఈ ప్రపంచమును ఎటువైపుకు లాగెదవు? ఇది ప్రపంచము కనపడి కనపడని ఎండమావులంటూ మతిలేని వారు చెప్పెడు సామెతలు ఏవో చెప్పినావు. ఆకాశము నుండి హఠాత్తుగా సంభవించు వాటిని, నిజమైన వస్తువులను రెండింటినీ జ్ఞాని వేరువేరుగా చూస్తాడు. ఊహామాత్రములన్ ప్రసంగములనేవో వచ్చు దృశ్యాలు సందేహంబుల్ పచరించు వస్తువులలో దీపించు తార్కాణముల్ మోహావేశములన్ సతంబులనుచున్ బోధించు నీ సూత్రముల్ దేహభ్రాంతిని పాపలేవు నిజ సందేశంబుమై చూపుమా. ఊహలలోనూ చర్చలలోనూ ఏవో దృశ్యాలు వచ్చును, అందులో సందేహములు కలుగును. వస్తువులలో కనబడు అనుభవ సిద్ధములు, కోరికలు, ఆవేశములు శాశ్వతమని బోధించే నీ సూక్తులు, నియమములు దేహముపై భ్రాంతిని పోగొట్టలేవు. యథార్థ సమాచారము ఈ జన్మమందు చూపుమా.